నేను జాగింగ్కి వెళ్ళినప్పుడు కనిపించిన ఈ మల్టీ కలర్ హౌసెస్ వెనుక ఉన్న జాతకాల స్టోరీ ఏంటంటే, ఎటువైపు నుండి చూసినా ఈ ఫ్లోర్ మొత్తం చెప్పులే ఉన్నాయండి. నాకైతే ఒక పెద్ద చెప్పుల శ్మశానంలోకి వచ్చినట్టుగా ఉంది. సన్నీ, నీకు విషయం చెప్పాలా? ఈ స్టీల్ సామాన్ల మధ్యలో నువ్వు మెరిసిపోతున్నావు.
ఫుల్ వేస్తే హీట్ ఉంటుంది, లేదంటే
వచ్చి రాని తమిళ్లో ఆమెతో కాన్వర్జేషన్ బాగానే చేస్తుంది సన్నీ.
వాటర్ ఏది any.
Hello friends, welcome to my channel. ఇక పొద్దున్నే రెండవ రోజు నిద్ర లేచాక సన్ రైజ్ను ఎంజాయ్ చేద్దామని మా కో బ్రదర్ వాళ్ళ మేడ మీదకి వచ్చానండి. chennai కాలుష్య కోరల నుండి చాలా దూరంగా ఉన్న ఈ తిరునిండ్రవూరు సిటీ గ్రేటర్ chennaiలో ఒక భాగం. నాకెందుకో ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా పల్లెటూరు వాతావరణానికి వెళ్ళిన మా ఊరికి వెళ్ళినట్టుగానే నాకు అనిపిస్తుంది. పచ్చటి చెట్ల మధ్యలో కూచే కోయిల కూతలు, పిచ్చుకల అరుపులు ఇది చూడడానికి వినడానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో. ఒకసారి కావాలంటే మీరు కూడా వినేయండి. ఇక్కడ నన్ను ఆకర్షించిన ఇంకొక విషయం ఏమిటంటే ఈ నెమలి బొమ్మలు. ఇక్కడ ప్రజలు ఎక్కువగా కుమారస్వామి లేక సుబ్రహ్మణ్య స్వామి లేక కార్తికేయ స్వామిని ఎక్కువ పూజిస్తారు. అందుకే వారి వాహనమైన నెమలిని ఇలా ఇంటికి నాలుగు వైపులా నాలుగు దిక్కుల్లా పెట్టుకుంటారు. అలా చేస్తే దేవుడు నాలుగు వైపుల నుండి వాళ్ళ ఇంటిని రక్షిస్తాడని, ఎటువంటి కీడు వాళ్ళకు జరగదని ఇక్కడి ప్రజలు నమ్ముతారు. అలాగే వాటర్ ట్యాంక్ పైన ప్రతి ఇంటి మీద ఇలా చేప బొమ్మ ఉంటుందండి. అది ఎందుకు ఉంటుందో నాకు కూడా తెలియదు.
మా కో బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇప్పుడే వాకింగ్కి వచ్చాను. వాళ్ళ ఇల్లు ఆల్మోస్ట్ ఒక పల్లెటూరు వాతావరణంలో లాగా ఉంటుందండి. చుట్టూ పండ్ల తోటలు, చెట్లు, చాలా గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది. చూసేయండి మీరు కూడా బ్యాక్గ్రౌండ్లో చూసారా, అన్ని అన్ని అరటి పండ్ల చెట్లు, పంట కాలువలు అన్నీ ఇక్కడే ఉంటాయి.
వాకింగ్కి వెళ్ళిన నాకు ఈ జెండా రంగుల ఇల్లులు చాలా ఎక్కువగా కనిపించాయండి. జెండా అంటే ఏ పార్టీకి చెందిన జెండాలు కాదండి. ఇలా పైన కింద ఒక కలరు, మధ్యలో ఇంకొక లేయర్ ఉండి చూడ్డానికే డిఫరెంట్గా జెండాల్లాగా కనిపించే ఇల్లు చాలా అంటే చాలా నాకు కనిపించాయి. నాకు అర్థం కాక ఇంటికి వెళ్ళాక మా కో బ్రదర్ని ఎందుకు ఇలా ఉన్నాయి అని అడిగితే అతను చెప్పింది ఏంటంటే, వారి వారి జాతకాలను బట్టి ఇలా ఇంటికి మల్టీ కలర్స్ వేసుకుంటారని, అలా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వారి జాతక రీత్యా ఇలా ఇంటి మొత్తానికి ఒకే రంగు వేస్తారని, అలా చేసుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతారని అతను చెప్పాడు. వినడానికి విడ్డూరంగా ఉంది కదా, నాకు కూడా అలాగే ఉందండి. మా కో బ్రదర్ భార్య వదినమ్మ మేము తెచ్చిన గిఫ్ట్ మీద ఎలాంటి పేరు లేదని, ప్రజెంటెడ్ బై జగదీష్ సౌందర్య అని మా ఛానల్ నేమ్ని కూడా ఎలా రాస్తుందో చూడండి దాని మీద.
మధ్యాహ్నం లంచ్ అయ్యాక ఖాళీగా ఉండకుండా బోరు కొడుతుందని శరవణ స్టోర్స్కి షాపింగ్కి వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూసే బిల్డింగ్ కూడా శరవణ స్టోర్సే, బట్ అది ఓన్లీ ఫర్నిచరు. ఇలాంటివి ఒక నాలుగు ఉన్నాయండి chennaiలో. ఏమిటంటే ఒకటి గోల్డ్, ఒకటి స్టోర్స్, ఇంకొకటి క్లాత్స్. ఇలా ఇప్పుడు మనం వెళ్ళాల్సిందైతే ఈ saravana stores. ఈ స్టోర్స్ లోపల ఏముంది, మేము ఏం కొన్నాం అనేది తెలుసుకోవాలంటే మమ్మల్ని ఫాలో అయ్యి మీరు కూడా చూసేయండి మాతో పాటు. చూడడానికే మెడలు విరిగిపోయేంత హైట్ ఉన్న ఈ శరవణ స్టోర్స్లో మొత్తం తొమ్మిది ఫ్లోర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఏ ఫ్లోర్లో ఏముంది, అసలు లోపల ఏముంది తెలుసుకోవాలంటే ఇంకెందుకు ఆలస్యం, let's get into the Saravana stores. సినిమాల్లో అయితే వాని సినిమా ఎవడు చూడట్లేదని, వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా చూడాల్సిందే అని చెప్పేసి ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద స్క్రీన్స్ వేసి టెలికాస్ట్ చేస్తున్నారో. ఓపెన్ చేస్తే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గోల్డ్ అండ్ జ్యువెలరీస్. ఇలా దేవుని దగ్గర నిలబడి, దేవుడా మా ఆడవాళ్ళు ఈ ఫ్లోర్ నుండి త్వరగా కదిలేటట్టు చూడండి స్వామి అని దండం పెట్టుకొని ఇంకా లోపలికి బయలుదేరాం. చూడండి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. కళ్ళు మైమరిపించే సిల్వర్, చూడగానే ఇట్టే ఆకట్టుకునే రకరకాల గోల్డ్ జ్యువెలరీ ఆర్నమెంట్స్. ఇన్ని ఉండంగా ఏ ఆడవాళ్ళైనా ఎలా కదులుతారండి ఈ ఫ్లోర్ నుండి అంత సులువుగా. కానీ లక్కీగా నా అదృష్టం ఏంటంటే సన్నీ చాలా త్వరగా వచ్చేసింది ఇక్కడ నుండి బయటికి. ఇక మేము పైకి ఎక్కుతూ ఏ ఫ్లోర్లో ఏముందో చూపిస్తామో మీరు కూడా చూసేయండి.
Saravana స్టోర్స్లో సెకండ్ ఫ్లోర్ మొత్తం శారీస్తోనే ఉంటుందండి. చూడండి, థర్డ్ ఫ్లోర్ మొత్తం డ్రెస్సెస్ అండి, టాప్స్ డ్రెస్సెస్ అండి. మనకు కావాల్సినవన్నీ ఇక్కడే ఉంటాయి.
ఈ ఫ్లోర్లోకి రాగానే సన్నీ ఇంక చలికోట్ల మీద పడిందండి. ఎందుకంటే మనాలిలో ఇవి చాలా ఇంపార్టెంట్ కదా. ఇవి వేసుకోవడం ఏమో కానీ నాకైతే ఇప్పుడు తలుచుకుంటుంటే ఆ చలిని ఎలా తట్టుకోవాలో అని భయం అవుతుందండి.
ఫోర్త్ ఫ్లోర్ అంతా చిల్డ్రన్స్ అండి, అంతా పిల్లలవి. చూడండి అందరు ఎలా ఆడుకుంటున్నారో. ఈ మిర్రర్స్ లో మనకి chennai సిటీ మొత్తం కనిపిస్తుంది. మేము లాస్ట్ ఫ్లోర్ లో వెళ్ళి చూపిస్తాము ఎలా ఉంటుందో.
ఇదే అండి మన ఫ్లోరు. మనకి కావాల్సింది షర్ట్లు, ప్యాంట్లు అన్నీ మనకు మెయిన్గా జెంట్స్కి కావాల్సింది ఇది. లేడీస్ ఎటువంటి shopping చేసుకోవడానికి వాళ్ళు Saravana Storesకి వచ్చినా కూడా మనం మటుకు వచ్చి ఈ ఫ్లోర్లో వాలిపోవాలండి. ఎందుకంటే ఇదే మన ఫ్లోరు. ఎన్నో రకరకాల ప్యాంట్లు, ఏరి కోరిన షర్ట్లు, ప్యాంట్లు, అసలు మనము ఆప్షన్స్ చాలా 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 ఎక్కువ ఉంటాయి. అసలు మనం సెలెక్ట్ చేసుకోలేము. ఇది నేను ఇప్పుడు Saravana Storesకి రావడం ఇది రెండోసారి. మీరు కూడా ఖచ్చితంగా వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. మన కులు మనాలిలో మంచు నెత్తిన పడకుండా ఇది ఒక టైప్ ఆఫ్ మంచు పడకుండా క్యాప్స్ అండి. సన్నీ చూస్తుంది తీసుకోవాలా లేదా వద్దని. ఎన్నో రకరకాల క్యాప్స్ ఉన్నాయని. బట్ బట్ కులు మనాలిలో మంచు వర్షం అప్పుడప్పుడు పడుతుంటుంది. మనలో మనం మంచులో స్నోలో ఆడేటప్పుడు కూడా మనం నెత్తి మీద మంచు పడకుండా లేకపోతే ఐస్ పడకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా మనాలికి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఇది కొనుక్కోండి మర్చిపోకుండా. ఇది ఇంకా అస్సలై సిసలైన లేడీస్కి కావాల్సిన ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోరు. దీంట్లోకి వచ్చారంటే ఇంకా అమ్మాయిలు కదలరు. మన పాకెట్ మనీ మొత్తం ఖాళీ అయ్యేదా. సన్నీ ఆల్రెడీ బుట్ట తీసుకుంది, ఇంకా మొత్తం దాన్ని నిండా నింపేయడానికని. చూసారా, అందరూ లేడీస్ ఇక్కడే ఉన్నారు. ఇంకా ఈ లైన్ మొత్తం ఏ ఫ్లోర్ కూడా నిండనంత ఈ లైన్ ఎప్పుడు నిండే ఉంటుందండి. ఇంకా సన్నీ కూడా ఏదో సీరియస్గా తీసుకోవడానికని ట్రై చేస్తుంది. తెలిసిందేగా మన వాళ్ళు హైదరాబాద్ లులు మాల్ చేసినట్టుగా దీన్ని కూడా చేశారు చూడండి.
మనాలిలో చలికి తట్టుకోవాలంటే హ్యాండ్ గ్లౌజ్ కంపల్సరీ అండి. అందుకే సన్నీ ఒక హ్యాండ్ గ్లౌజ్ తీసుకుంటుంది.
ఆడవాళ్లకు ఎంతో ఇష్టమైన మేకప్ యాక్సెసరీస్ కూడా ఇదే ఫ్లోర్లో ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక లుక్ వేసేయండి.
విచిత్రం చూడండి, ఇక్కడ మనకు కావాల్సిన సవరాలు కూడా అన్నీ పెట్టాడు. మనకి ఏది కావాలంటే అది మనమే చూస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి సవరాలు ఎంత బాగున్నాయో. ఇది సిక్స్త్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఎంత electronic gadgets and specs and watches. ఇది కూడా మన జెంట్స్కి కావాల్సిందే. ఇది సెవెంత్ ఫ్లోర్ ఫ్రెండ్స్. అంతా చెప్పులు చెప్పులు shoes, formal shoes, running shoes. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైపు డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్. అసలు మనం కళ్ళు అయితే పక్కకి తిప్పుకోలేము, అన్ని రకాలు ఉంటాయి. ఒక ఫ్లోర్ మొత్తం చెప్పులే అంటే చూడండి. జెంట్స్ ఒకటే కాదండి, లేడీస్ స్లిప్పర్స్ కూడా చూడండి ఎంతెంత కలర్ఫుల్గా ఎన్ని ఉన్నాయో. ఎటువైపు నుండి చూసినా ఈ ఫ్లోర్ మొత్తం చెప్పులే ఉన్నాయండి. నాకైతే ఒక పెద్ద చెప్పుల శ్మశానంలోకి వచ్చినట్టుగా ఉంది. ఎక్కడ చూసినా చెప్పులు చెప్పులు, shoes, running shoes, ladies slippers అన్నీ ఉన్నాయి. మనకైతే మనాలిలో చాలా ఎక్కువ చలి ఉంటుందండి. అసలుకి ఫ్రీజ్ అయిపోయేంత వేని చలి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా షూస్ లేనిది బయటికి వెళ్ళకూడదు. అందుకని నేను ఈ చెప్పులు ఉండే ఫ్లోర్కి వచ్చేసి నాకు ఒక మంచి షూస్ కోసం తిరుగుతున్నాను. చూద్దాం మరి ఏవి తీసుకుంటాను.
మొత్తానికి మొత్తం తిరిగిన తర్వాత నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఫైనల్గా ఇవే తీసుకున్నాను.
ఇదే ఫ్లోర్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. సన్నీ ఏదో హ్యాండ్ బ్యాగ్ కోసం బాగా ట్రై చేస్తుంది. అండి. ఈ ఫ్లోర్ మొత్తం ఇంకా కిచెన్ వేర్ అండ్ ప్లాస్టిక్ సామాన్లు, పొయ్యిలు, అన్ని ప్లాస్టిక్ ఆల్ ఐటమ్స్ అవైలబుల్.
చిన్న రైస్ కుక్కర్ బుజ్జి.
అసలు ఇంత చిన్నది ఏం చేసుకుంటారు సన్నీ? సన్నీ, నీకు విషయం చెప్పాలా? ఈ స్టీల్ సామాన్ల మధ్యలో నువ్వు మెరిసిపోతున్నావు. సన్నీ వాళ్ళ సిస్టర్ ఏదో గిన్నె తీసుకోమని చెప్పిందంట పిల్లాడికి అన్నం తినిపించడానికి. దానికోసమని సన్నీ తెగ తెగ తిరిగేస్తుంది చూడండి. ఫైనల్గా ఏది తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే చేతిలో రెండు పట్టుకుంది, మళ్ళీ మూడో దానికోసం చూస్తుంది. అక్కడ చలిని తట్టుకోవడానికి హాట్ వాటర్ కంపల్సరీ అండి, అది మస్ట్ అండ్ should. అందుకే ఒక ఫ్లాస్క్ తీసుకోవాలని సన్నీ ఈ సెక్షన్కి వచ్చింది. అంతటి చలికి మనం ఏ చల్లనీళ్ళు తాగలేం కాబట్టి హాట్ వాటర్ అనేటివి మనతో పాటు ఉంటే చాలా మంచిదండి. మాకు అంతకుముందు వెళ్ళిన వాళ్ళు కూడా సజెషన్ అదే ఇచ్చారు. అందుకనే ఒక ఫ్లాస్క్ తీసుకుందామని చెప్పేసి సన్నీ ఈ సెక్షన్కి వచ్చింది. చూడాలి, ఒక మంచి ఫ్లాస్క్ చూసి తీసుకుంటాం. ఇప్పుడు ఈ మహాతల్లి తెలివి చూడండి, తమిళ వాళ్ళతో తెలుగులో మాట్లాడుతుంది.
ఫుల్ వేస్తే హీట్ ఉంటుంది, లేదంటే అంటే కాఫీ, టీ, హాట్ వాటర్ ఏది ఎనీ.
వచ్చి రాని తమిళ్లో ఆమెతో కాన్వర్జేషన్ బాగానే చేస్తుంది సన్నీ.
ఓకే
ఓకే, మొత్తానికి భావం అర్థం కావాలి కానీ భాషతో సంబంధం లేదని సన్నీ నిరూపించింది.
అండి, ఇది బాగుంది చూడండి.
ఫైనల్లీ సన్నీది మొత్తం అయిపోయిందండి ఇంకా shopping మాది. ఇంకా మేము సన్నీ బిల్లు వేపిస్తుంది. బిల్లు వేయించిన తర్వాత ఇంకా రిటర్న్ బయలుదేరుతాం. ఏది ఏమైనా ఈ legend Saravana stores hero మన మగవాళ్ళ పాలిట నిజంగానే లెజెండ్ అండి. చూడండి, మన బాధల్ని అర్థం చేసుకొని మగవాళ్ళు, ఆడవాళ్ళు shopping ఎంత సేవ్ చేసినా కంఫర్ట్గా హ్యాపీగా కూర్చునేలాగా ఎంత మెత్తని చైర్లు ప్రతి ఫ్లోర్లో ఇలా అరేంజ్మెంట్ చేశారు. వాళ్ళు ఎంత సేపు అయినా shopping చేయని ఇంకా మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం హ్యాపీగా ఇక్కడ కూర్చొని సేద తీరచ్చండి. నేను కూడా అదే చేస్తాను ఎప్పుడు వచ్చినా. అమ్మయ్య, ఫైనల్లీ ఇప్పుడు అయిపోయిందండి మా shopping. రాత్రి తొమ్మిదిన్నర అయింది. మధ్యాహ్నం రెండుకు వస్తే రాత్రి తొమ్మిదిన్నర అయింది. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదండి ఆ shopping చేస్తుంటే. ఇన్ని గంటలు ఎలా చేస్తారో షాపింగ్స్ ఇలా ఆడవాళ్ళకే తెలియాలా. మొత్తానికైతే సన్నీ ఇంకా ఆటో తీసుకోవాలని చెప్పేసి చూస్తుంది, ఆటో వాళ్ళని అడుగుతుంది.
chennai లో చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉందో. మనం ఇప్పుడు వెళ్ళొచ్చిన saravana stores అదే.
ఫుల్ జామ్ అయిపోయింది ట్రాఫిక్.
ఇదండి chennaiలో మా రెండో రోజు vlog ఇలా జరిగింది. Saravana storesలో మీకు ఏదైతే నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇక మూడో రోజు vlogతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Aluru ammai.
Allagadda abbai. Thank you.
Thank you, bye bye.
Bye bye.